వచ్చే నెలలో జరగనున్న champions trophy కోసం ఇప్పటికే భారత జట్టును ప్రకటించారు. ఈ మెగా టోర్నీకి స్టార్ పేసర్ jasprit bumrah కూడా ఎంపికయ్యాడు. ఆసీస్ టూర్ చివర్లో వెన్నునొప్పితో బాధపడినప్పటికీ champions trophy సమయానికి కోలుకుంటాడని బీసీసీఐ భావిస్తోంది. ఈ నమ్మకంతోనే మెగా టోర్నీ కోసం ఎంపిక చేసిన జట్టులో బుమ్రా కూడా తీసుకుంది. కానీ తాజా పరిణామాలు చూస్తే మాత్రం భారత్కు షాక్ తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. బుమ్రా ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడడంపై అనుమానాలు నెలకొన్నాయి. టోర్నీ సమయానికి అతను 100% ఫిట్నెస్ సాధిస్తాడా లేదా అనేది డౌట్గా ఉంది. వెన్నునొప్పి నుంచి కోలుకుంటున్న బుమ్రా పరిస్థితిని బీసీసీఐ మెడికల్ టీం ఎప్పటికప్పుడు తెలుసుకుంటోంది. వెన్నునొప్పి తీవ్రత, దాని తాలూకు ప్రభావాన్ని అంచనా వేసేందుకు New Zealand specialist doctor Rowan షోటన్తో కూడా సంప్రదింపులు జరుపుతోంది. బుమ్రాని న్యూజిలాండ్ పంపించాలని బోర్డు భావించినా ఎందుకో ఆ నిర్ణయాన్ని మార్చుకుంటుంది. గడువులోగా బుమ్రా 100% ఫిట్నెస్ సాధిస్తే అదొక అద్భుతమని సెలెక్టర్లకు కూడా తెలుసని బోర్డు వర్గాలు చెబుతున్నాయి. ఈ అద్భుతం జరగాలని టీం మేనేజ్మెంట్తో పాటు అభిమానులు కూడా బలంగా కోరుకుంటున్నారు. ఇప్పటికే బుమ్రా స్కానింగ్ రిపోర్ట్లను షోటన్కు పంపించి ఫీడ్బ్యాక్ తీసుకుంటుంది. ఏదేమైనా బుమ్రా వీలైనంత త్వరగా జట్టుతో చేరితే బాగుంటుందని బోర్డు భావిస్తోంది. అతడు కూడా ఇదే ఆలోచనతో ఉన్నాడని బోర్డు వర్గాలు తెలిపాయి. ఫిట్నెస్ ఆధారంగానే అతడి విషయంలో తుది నిర్ణయం తీసుకుంటుందని జట్టు ప్రకటించిన సందర్భంగా team India chief selector Ajit Agarkar స్పష్టం చేశాడు. సిడ్నీ టెస్ట్ రెండో రోజు మధ్యలోనే తప్పుకున్న బుమ్రా అప్పటి నుండి ఆటకు దూరమయ్యాడు. స్వదేశానికి తిరిగి వచ్చిన తర్వాత పూర్తిగా విశ్రాంతి తీసుకుంటున్నాడు. బుమ్రా ఆటకు దూరమై ఇప్పటికే 3 వారాలు గడిచిపోయింది. ప్రస్తుతం అతని ఫిట్నెస్ పై సస్పెన్స్ నెలకొనడంతో అభిమానులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే champions trophy లాంటి మెగా టోర్నీలో బుమ్రా లేకుంటే మన బౌలింగ్ బలహీనపడడం ఖాయం. షమీ జట్టులో ఉన్నప్పటికీ అతని ఫిట్నెస్ పైన కొన్ని అనుమానాలున్నాయి.